ముందు అపాయింట్మెంట్ తీసుకున్నా కూడా మరి చైర్మన్ గారు ఎందుకో మరి లేకుండా పోయారు. మరి మేము ఈరోజు ఆ రిప్రజెంటేషన్ సెక్రటరీ గారికి ఇవ్వడం జరిగింది. నిజానికి ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అసమర్థ పాలనకు ఇది ఒక తార్కాణం. ఈ గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ అనేది కేవలం సోనియా గాంధీ గారి కళ్ళల్లో ఆనందం చూడడానికి, కాంగ్రెస్ నాయకులకు లాభం చేకూర్చడానికి, వాళ్ళ క్యాండిడేట్లకు లాభం చేకూర్చడానికే ఈ హడావిడిగా ఈ జీవో ట్వంటీ నైన్ తీసుకొచ్చి, అదేవిధంగా ఆదరాబాదరాగా ఈ ఎగ్జామ్ను తూతూ మంత్రంగా నడిపించి ఇష్టం వచ్చినట్టు కూడా ఎగ్జామినేషన్ హాల్స్ పెట్టి, అదేవిధంగా క్యాండిడేట్లను ర్యాండమైజ్డ్ ప్రొసీజర్ ప్రకారం అలాట్ చేయకుండా వాళ్ళను ఇష్టం వచ్చినట్టుగా మరి అలాట్ చేసి, అదేవిధంగా మూల్యాంకనంలో కూడా అన్ని తప్పులు, ఒక ఒకటో తరగతి పేపర్ దిద్దే ఉపాధ్యాయుడు కూడా తప్పులు చేయడు, కానీ అలా టిఎస్ టీజీపీఎస్సీ అధికారులు అన్ని తప్పులు చేసి ఇలా వేలాది మంది నిరుద్యోగుల నోట్ల మట్టి కొట్టిండ్రు.